Hello friends, welcome back to another video. So ఈరోజు వీడియో ఏంటంటే వెనకాల చూస్తున్నారు కదా, డ్రాగన్ ఫ్రూట్స్ పళ్ళు అయితే ఉన్నాయి మన దగ్గర. అయితే అవైతే మా మామయ్య గారు అయితే సాగు చేస్తున్నారు. దాదాపు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే చేస్తున్నారు అనమాట, పండిస్తున్నారు. అయితే ఇంటి కిందనే ఉంటుంది చిన్న తోట టైప్లోని, ఒక దగ్గర దగ్గర ఒక అంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ చెట్లు అయితే ఉంటాయి. ఒకసారి చూడండి ఒకసారి అలాగా ఎలాగేసుకున్నారో. అయితే మనకి ఏంటంటే ఆల్రెడీ ఫస్ట్ మనకు పువ్వులు అనేవి కాసి పళ్ళు కూడా తెంపేశారు మొన్న రీసెంట్గా సంత రోజు అయితే. సో మనకైతే ప్రెసెంట్ తక్కువ ఉన్నాయి, అయినా మీకు చూపిద్దాం కదా అనేసి ఒకసారి అయితే వచ్చామన్నమాట. చూడండి వెనకాల చాలా పళ్ళు ఉన్నాయి, ఇదిగోండి. ఒకసారి మా మామయ్య గారికి అడిగి తెలుసుకుందాం. అయితే ఈ పళ్ళు ఇదిగోండి, ఇక్కడ అయితే కొన్ని పళ్ళు ఉన్నాయి, అక్కడ రెండును ఇటు సైడ్ కూడా కొన్ని ఉన్నాయి. ఇవైతే కొంచెం బాగోలేదనేసి మొన్నట్లో తీసుకోలేదు. ఇదిగోండి ఇదిగోండి ఇంకా కిందన ఉన్నాయి. అయితే ఒకసారి మా మాయ దగ్గరికి వెళ్ళి కనుక్కుందాం సార్, అంటే ఇవి ఎలా పండిస్తున్నారు, అంటే ఏం పెస్టి పెస్టిసైడ్స్ ఏమైనా వాడుతున్నారు లేదనేసి ఒకసారి కనుక్కుందాం. అయితే మా మాయ దగ్గరికి వెళ్దాం ఒకసారి రండి. సో ఇదిగోండి ఇక్కడైతే పువ్వులు కాసి ఇదిగోండి చూసారు కదా. ఇక్కడ ఇంకోటి అయితే పువ్వు అయితే మనకు ఇదిగోండి ఏ విధంగా వచ్చిందో చూసారా. లోపలైతే హనీ బీస్ ఉన్నాయన్నమాట, చూడండి ఒకసారి. అది హనీ బీస్ కూడా మా మాయలు అయితే అంటే తేనెకి పెట్టారు. ఇదిగోండి ఇక్కడ డబ్బాలా కనిపిస్తున్నాయి కదా మీకు, ఇదిగోండి చూడండి ఒకసారి, ఇక్కడ డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, ఆ డబ్బాలో అయితే హనీ ఉంది. సో హనీది కూడా మీకు తర్వాత వీడియోలో తీసినప్పుడు అయితే మీకు చూపిస్తాం ఒకసారి. ఒకసారి మా మాయ దగ్గరికి అయితే వెళ్దాం. ఇదిగోండి పువ్వులు అయితే చాలా బాగున్నాయి కదా, చూసారా. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది చెట్టు. ఈ చెట్టు కూడా మా మాయలు వేసారు. ఇది కూడా ఎన్ని సంవత్సరాలు అవుద్ది, ఒక వన్ ఇయర్ అవుద్దంట. ఇది ఏంటనుకుంటున్నారు, తమలపాకు. మనం మన పూజల్లోనే డైలీ పూజల్లోనే వాడుతుంటారు కదా. చూడండి తమలపాకు, అదిగోండి చూడండి చెట్టు అయితే ఎలా పైకి వెళ్ళిందో. నేరేడు చెట్టుకి ఇదైతే వెళ్ళింది, పాకింది ఫుల్ పైకి. చూసారు కదా, చాలా బాగుంది చెట్టు అయితే. ఒకసారి మా మాయ దగ్గరికి వెళ్దాం. ఇదిగోండి మొత్తానికి అయితే మా మాయల ఇంటికి అయితే వస్తాము. అదిగోండి ఇక్కడ నుంచి కిందకి చూడండి ఒకసారి, చెట్లు అయితే మీకు కనిపిస్తాయి. ఇవి వేసుకున్నాను అనమాట. దగ్గర దగ్గర ఒక ట్వంటీ చెట్లు అయితే ఉంటాయి. మా మామయ్య గారు అయితే ఇంట్లోనే ఉన్నారు, ఒకసారి వెళ్ళి కనుక్కుందాం ఒకసారి అండి. మాయా
మాయగారు అల్లుడు చెప్పండి ఏంటి విషయాలు?
చెప్పాలి మా, ఎదుగుంటే డ్రాగన్ ఫ్రూట్ కోసం అయితే చెప్పు తెలుసుకుందాం వచ్చాము.
అవునా,
ఎందుకంటే ఇక్కడ కూడా పెద్ద చెట్టు అయితే ఉంది. ఇది ఇదే కలర్ మాయా?
ఇది వైట్ అల్లుడు. అంటే మనకు వైట్ డిఫరెంట్ ఉంటుందంటే ఇది ఇది కొంచెం వైట్గానే వస్తుంది ఫ్లవరు, అందువల్ల మనం వైట్ అని చెప్పగలుగుతాం. అలా పక్కన పింక్ ఉంది, పింక్ ఫ్లవర్ కూడా రెడ్గా వస్తుంది.
అది బాగుంటుంది. అంటే మనకి ఎక్కువగా ఆరోగ్యపరంగా అయితే పోషకాలు ఎక్కువ ఉంటాయనేసి చెప్తున్నారు వైట్ కోసం. అందుకని ఈ మొక్క నేను ఈ మొక్కలు అయితే వేసి రెండు వేల పద్నాలుగులో వేసాను.
చూడండి, రెండు వేల పద్నాలుగులో వేసినట్టు మా మామగారు అయితే దగ్గర దగ్గర ఇప్పటికైతే ఒక టెన్ ఇయర్స్ లాగా అయిపోతుంది ఆల్మోస్ట్.
టెన్ ఇయర్స్ అయిపోయింది.
చూడండి ఎంత పెద్ద చెట్టు అయితే, అంటే ఇంత గుబురుగా వచ్చింది ఇలాగా.
అవును,
ఇది ఎలా మా ఇప్పుడు అంటే కింద గట్టిగా ఉందా కిందనైతే మనకు?
పోలు వేసాం కదా, పోలు వేసి చేసాము, గట్టిగానే ఉంది. మనకి ఆ పోల్ వల్ల మనకు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ఉంటుందంట.
ఆహా. ఇప్పుడు దీనికి ఏమైనా మామూలు మందులు లాంటి పెస్టిసైడ్స్ ఏమైనా వాడుతున్నామా?
ప్రస్తుతానికైతే ఆర్గానిక్ పండిస్తున్నాము.
ఆహా.
మనకి ఆ మందులైతే ఏం వేయలేదు.
ఆర్గానిక్ గానే పండిస్తున్నాం అయితే మేమైతే. అదిగోండి కిందకైతే ఇంకా ఉన్నాయి చాలానే చెట్లు. అవన్నీ మొన్న మాయ పం మాయ అయితే సంత కోసం అని తెంపేశారు కదా మాయ.
తెంపేసాం. చాలా చాలా ఉండే. ఇది ఎలా సుమారు ఒక అరవై డెబ్బై పళ్ళ దాకా వచ్చాయి చెట్లు.
ఇదిగోండి ఈ చెట్టుకైతే దగ్గర దగ్గర సిక్స్టీ టు సెవెంటీ పండ్లు అయితే వచ్చాయంట. అవన్నీ మొన్న సంతకైతే మొత్తం అమ్మేశారు అనమాట.
వచ్చి అవన్నీ అమ్మేసాం, మార్కెట్ తీసుకెళ్ళిపోతాం.
మొత్తం ఇది వైట్ పింక్ అమ్మారమ్మా లేదంటే ఓన్లీ వైట్ అమ్మారా?
వైట్ పింక్ కూడా అమ్మేసాం.
ఆహా. ప్రెసెంట్ ఇదైతే వైట్ అమ్మాయా?
అంటే ఐదు ఒకటే వైట్, కింద ఉన్నాయి ఇంక నాలుగు మొక్కలు.
కిందన ఉన్నాయంట ఇంకా పింక్ వైట్ మొత్తం.
అయితే మరి ఇందులో వచ్చినవి మనం సుమారు అదే డెబ్బై పళ్ళు దాకా అమ్మాము ఈ చెట్టు నుండి వచ్చిన పళ్ళే.
చూడండి ఈ చెట్టే ఓన్లీ ఇది వేసి దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ అవుతుంది. దీనికి ఒక సెవెంటీ కాయలు అంటే వచ్చాయంట మొన్న, సెవెంటీ సిక్స్టీ కాయలు అయితే వచ్చాయంట. చూసారు కదా, చాలా పెద్ద అంటే మనకి చూస్తేనే తెలిసిపోతుంది మనకి ఎన్ని సంవత్సరాలు అవుతుందో. అదిగోండి చాలా ఇయర్స్ అయితే అవుతుంది. చూసారు కదా. ఇప్పుడు మనకి అంటే ఇది వైట్ పువ్వు పండు, ఇది పింక్ అని ఎలా తెలుసుకుంటాం మాయా?
అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు ఈ ఫ్లవర్ ఉంది, ఇది ఇది వచ్చి మనకు వైట్గానే వస్తుంది.
ఓకే మాయా. వైట్ దానికి కొంచెం వైట్గా వస్తుందా?
వైట్ దానికి వైట్గానే వస్తుంది ఈ ఫ్లవరు. అలాగే వచ్చి మనకి పక్కన పింక్ ఉంది.
ఇక్కడ చూపి ఇటు సైడ్ కూడా చూద్దాం, పింక్ పువ్వు ఉందంట ఇక్కడ.
ఇవి పింక్ రెబ్బలు మనకి రెడ్గా వస్తాయి. ఇది పింక్ అనమాట.
ఇదిగోండి చూసారా ఇక్కడ ఉంది కదా ఇది పింక్.
ఇది రెడ్, మనకి ఈ రెబ్బలు రెడ్గా ఉండడం బట్టి మనం పింక్ అని గుర్తించగలం ఈజీగానే.
ఇదిగోండి ఉన్నాయి కదా పైన, ఇవి పింక్ ఉంటే మనకి పింక్ పువ్వు అంటే పింక్ ఫ్లవర్ అనమాట. పింక్ ఫ్లవర్ అదే పింక్ ఫ్రూట్. సో మనకు అలా వైట్గా ఉండేది అయితే వైట్ ఫ్రూట్ అనమాట. అయితే ఇది పింక్ చెట్టు అమ్మాయ, ఇది పింక్ అంట.
పింక్ ఇది.
ఇది అన్నీ మామూలుగా అంటే అది ఒకటే అన్నా లేదంటే మామూలుగా అన్ని పది సంవత్సరాలుగా అవుతుందమ్మా?
అంటే వన్ ఇయర్ తర్వాత వేసాము, అది వన్ ఇయర్ ముందు వేసాం అనమాట.
ఆహా. ఇలా చూసుకున్న రెండు కూడా దగ్గర దగ్గర పదిహేను పది సంవత్సరాలు అవుతుంది అయితే.
ఐదు అవుతుంది పది సంవత్సరాలు.
అయితే ఆర్గానిక్ గా పండిస్తున్నాం మేమైతే ప్రెసెంట్. మా మాయగారి మాటలను విన్నారు కదా మీరు. అది అంటే మా మ్యాక్సిమం ఊర్లో అయితే ఎక్కువ పెస్టిసైడ్స్ అయితే ఏం వాడరు. సో అన్ని ఆర్గానిక్ గానే ఉంటాయి. తేనె కూడా కింద ఉంది కదా మాయ.
తేనె ఉంది. అయితే ఇప్పుడు మనకి తేనె విషయం వచ్చేసరికి అయితే మనకి ఎండ గట్టి కాస్తుంది కదా, చూపిద్దాం అనుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ చేసుకుంటారు కదా మీరు.
అది ఎప్పుడు అవుద్ది మాయ మామూలుగా అంచనాకి?
అంచనా అంటే మనం ఎప్పుడైనా చేయవచ్చు, కాకపోతే ఇప్పుడు సడన్ నేను కొంచెం చిన్న అదే వేరే పనిలో నుండి బయటకు వచ్చాను కదా, చెంట పట్టింది, ముట్టుకుంటే కరిస్తుంది అది
ఓకే ఓకే. సో మనం ఆ తేనె కూడా జాగ్రత్తగా మనకి అంటే మన నుంచి ఏ స్మెల్ దుర్వాసన వెళ్ళకూడదు అన్నమాట వాడికి. వెళ్తే కదా మాయ, వెళ్తే అయితే మనకు కరిచేస్తాయి.
అంతే.
సో అది మాయగారు అయితే చెప్పారు, చూసారు కదా.
ఫ్రెండ్స్ ఒకటి పండు తీసుకుందాం. మా గారు అయితే కట్ చేశారు. ఇది వైట్ వైట్ ఫ్రూట్. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం. వైట్ అనేది మనకు కొంచెం పుల్లగా అనిపిస్తుంది కదా మాయ.
పుల్లగా ఉండదు, బాగుంటుంది. కాకపోతే టేస్ట్ చేస్తారు కదా, తెలుస్తుంది మీకు.
ఇదిగోండి వైట్ అయితే ఏ విధంగా ఉంది, ఇదిగో చూసారు కదా. ఆల్రెడీ మీరు చాలా వీడియోస్లో కానీ బయట కానీ చూసే ఉంటారు. ఒకసారి తిని చూద్దాం. తిని మా నువ్వు.
అదే తీసుకో, ఒక పది నిమిషాల ముందు తిన్నాను, ఎలా ఉందని.
ఇదైతే కొంచెం స్వీట్గా ఉంది వైట్ది కూడా. పింక్ది అయితే మనకి ప్రెసెంట్ అయితే ఫ్రూట్ లేదు ఒకటి కదా, ఒకటి ఉందన్నమాట. అది కూడా కట్ చేసి చూద్దాం ఒకసారి. అది కూడా పట్టుకోలేదు ఉండే సీడ్స్ లాగా ఉంటాయి. ఇదిగోండి ఇదైతే రెడ్ చిన్నది, ఇది కూడా ఒకసారి కట్ చేసి చూద్దాం. ఇది పట్టుకో, మాయ మాయ కట్ చేద్దాం ఇది కూడా ఒకసారి. కానీ వైట్ దానికన్నా అదే దీనికన్నా వైట్ దానికి డిమాండ్ ఎక్కువ కదా మాయ.
డిమాండ్ ఎక్కువ, కానీ మన వాళ్ళు తినాలి, అది మన వాళ్ళు తెలియట్లేదు మన వాళ్ళకి.
మా వాళ్ళు ఏమనుకుంటారంటే వైట్ దానికన్నా పింక్కి డిమాండ్ ఎక్కువ ఉంటారు. కాకపోతే బయట ఏంటంటే పింక్ కన్నా వైట్కి డిమాండ్ ఎక్కువ అనమాట. ఇదిగోండి ఇదైతే పింక్, అది వైట్ చూసారు కదా మీరు. ఇది కూడా ఒకసారి రెండు పీస్ కట్ చేయమని, ఇది కూడా తిని చూద్దాం ఒకసారి. ఇది కూడా స్వీట్గానే ఉంది, కాకపోతే పింక్ కన్నా వైట్కి డిమాండ్ ఎక్కువ. అదైతే మన వాళ్ళకి తెలియట్లేదు అనమాట. అదైతే అంటే వైట్ది మెడిసిన్ పరంగా యూస్ చేస్తారు మాయా.
అంటే ఇదేమో ప్లేట్లెట్స్ పెరుగుతుందంట వైట్, రెడ్ వచ్చేమో బ్లడ్ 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 పెరుగుతుందని మనకి చెప్తున్నారు, అంటున్నారు.
ఓకే అలాగ అంటున్నారు. రెండు కూడా అయితే స్వీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి చూసారు కదా, ఇంకా ఇవి ఉంచారనమాట. ఇవి నెక్స్ట్ నెక్స్ట్ వీక్ అయితే మార్కెట్కి అయితే పట్టుకెళ్ళాం కదా, ఉంచారనమాట మాయాలు అయితే. సో ఇవి కూడా అయిపోతాయి. ఇవి సంవత్సరానికి ఒక కాపీ వస్తుంది కదా మాయా, రెండా?
త్రీ త్రీ ఫోర్ టైం వస్తుంది. అది ఫైనల్, అంటే ఇది ఫైనల్, ఇదే లాస్ట్.
ఇదే లాస్ట్.
ఇది మనకి ఎప్పుడంటే నవంబర్ కల్లా ఎండింగ్ అవుతుంది ఈ ఫ్లవర్ వచ్చి.
ఆహా ఆహా అయితే మనకు yearly two three times flower వస్తుంది అనమాట కాపు అయితే.
వస్తుంది వస్తుంది ఏప్రిల్ ఏప్రిల్ స్టార్ట్ అవుద్ది,
ఏప్రిల్లో స్టార్ట్ అయ్యి ఫైనల్ అయితే ఇప్పుడు సెప్టెంబర్తో ఎండ్ అనమాట.
ఎండింగ్ అవుద్ది.
అయితే ఇక్కడ ప్రజెంట్ మన దగ్గర అయితే లాస్ట్, ఇంకా ఇదే లాస్ట్ ఫ్లవర్. ఇంక ఇక్కడతో మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ త్రీ టైమ్స్ అనేది వస్తుంది అనమాట.
బాబు వీడు
సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ మా మాయలు అయితే అంటలు కూడా వేసారు. ఇదిగోండి ఇవి ఇంకా కొంచెం పెద్ద అయ్యాక ఆ పోల్స్కి వేసుకోవాలి. ఇక డ్రాగన్ ఫ్రూట్స్ కూడా మనం ఇదిగోండి ఈ విధంగా అయితే మేమైతే మాకు అప్పుడు స్టార్టింగ్లో తెలియక మేమైతే రాట్లయితే వేసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడున్న టైంలో అయితే పోల్స్ సిమెంట్ పోల్స్ ఉన్నాయి కదా, అది కూడా అక్కడ ఆల్రెడీ వేసారు మా మాయలు. ఆ చివరి ఉంది కదా రెండు, ఆ రెండు కింద రెండు అవి సిమెంట్ పోల్స్ వేసారు. మాకు తెలియక అంటే స్టార్టింగ్ మరి దగ్గర దగ్గర చెప్పారు కదా మాయ గారు అయితే, అంటే మాకు టెన్ ఇయర్స్ లాగా అవుతుంది కదా, సో అప్పుడు తెలియక ఇంకా అలా వేసుకున్నారు. దానికి పైన మొక్క సపోర్ట్కి ఇదిగోండి టైర్ ఒకటి, ఇదిగోండి చూసారు కదా పైన టైరు, టైర్తో పెట్టుకున్నారు. ఇదిగోండి ఇక్కడ స్టంప్స్ వేసారు. ఇంకా ఆ స్టంప్స్ కూడా కొంచెం పెద్దయ్యాక ఇంకా పోల్స్ తీసుకొని ఆ పోల్స్ తీసుకోవాలి. ఇదిగోండి ఇంక వెనకాల చూసుకుంటే ఇదిగోండి ఇక్కడ అల్లం కూడా వేసారు మా మాయ అయితే. ఎందుకంటే ఇంకా స్టార్ట్ అయింది ప్రెసెంట్ ఇప్పుడే. అవి తీసుకున్న తర్వాత కూడా మీకు వీడియో పెడతాను. అల్లం ఆకు చూడండి, అంటే తెలిసిపోద్ది డిఫరెన్స్ అనేది. చూసారు కదా అలా అంటే కొంచెం షార్ప్గా ఉంటుంది, అది పట్టుకున్నా మనకు తెలిసిపోద్ది అనమాట సింపుల్గా అల్లం అనేది. సో ఫ్రెండ్స్ ఇదిగోండి అక్కడ మా మాయాలది చూసారు కదా అటు సైడ్, ఇక్కడైతే మా అన్నయ్యలు కూడా వేసారు సేమ్ చూడండి. ఇదిగోండి ఇది కూడా మనకి పువ్వులు వచ్చాయి చూసారు కదా, కిందన ఉన్నాయి. ఇదిగోండి ఇంకా చూడ ఈ గోడ చివరన ఓవర్న అయితే ఇలా వేసుకున్నాడు మా అన్నయ్య అయితే. ఇప్పుడు ఈ మొక్కలు కూడా దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ అవుతున్నాయి. సో ఇవే కాకుండా ఇంకా కొంచెం లోపల అయితే ఉన్నాయి ఇంటి లోపల, అవి అవి కూడా ఒకసారి చూద్దాం వెళ్ళి. చూడండి అప్పుడు ఆ పూల నుంచి అలా గోడకైతే ఎలా పాకిస్తాయి అవి అయితే చూడండి ఒకసారి. అవంతా మొత్తం పూలు ఉన్నాయి, చాలా పూలు ఉన్నాయి అక్కడ. అవన్నీ ఫ్రూట్ వస్తుంది, ఇంకొక వన్ వీక్లో అయితే ఫ్రూట్ రెడీ అయిపోద్ది. ఒకసారి అలా కిందన ఉన్నాయి, ఇంకా కిందకి వెళ్ళి చూద్దాం ఒకసారి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి లోపలికి వచ్చాము. ఇక్కడ చూసారు కదా, ఇదిగోండి సిమెంట్ పోల్తో ఉంది. ఈ సిమెంట్ పోల్తో ఉన్నది అయితే రీసెంట్గా వేసినట్టున్నాడు మనీ అయితే. ఇదిగోండి ఇక్కడ ఇవి ఒక థర్టీ టు ఫార్టీ మొక్కలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఈ లైన్ ఇలాగ వరుసలో వేసుకున్నారు. మనకు వరుసగా వేసుకోవడం వల్ల ఏంటంటే బెనిఫిట్, కొంచెం పువ్వు వచ్చినా ఏమొచ్చినా కొంచెం బాగుంటది అనమాట, చూడడానికి తీసుకోవడానికి కూడా కొంచెం వీలుగా ఉంటది. అయితే ఇవి కొత్తగా వేసారు కదా, అదిగోండి అక్కడ ఒక పది చెట్లలాగా ఉన్నాయి. అవి అయితే దాదాపు మనకి పెద్ద చెట్ల దగ్గరికి వెళ్దాం, దాదాపు ఒక టెన్ ఇయర్స్ అవుతాయి ఇవి కూడా సేమ్ అక్కడలాగానే. ఇక్కడ ఇంకా మా అన్నయ్య అయితే చాలా వేసాడు జొన్నకాయలు, ఇదిగోండి పసుపు కిందన, ఇదిగోండి ఇవి ఇవి కూడా దాదాపు మనకి టెన్ ఇయర్స్ అవుతాయి అన్నమాట. ఇవి కూడా అన్నీ కట్ చేసి అమ్మేశారు మార్కెట్లో అయితే, చెట్లన్నీ పాడైపోయాయి. సో అందువల్ల మా అన్నయ్య అయితే కొత్త వేసుకున్నాడు అనమాట. ఇదిగోండి ఇవి ఒక వన్ టూ త్రీ ఒక ten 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 to twenty చెట్లు అయితే ఉన్నాయి. మొత్తం పాడైపోయాయి. పాడైపోవడం వల్ల దీన్ని స్టెమ్స్ మీరు చూసారు కదా అక్కడ సేమ్ అదే విధంగా కట్ చేసి ఇక్కడ మా అన్నయ్య అయితే ఐరన్ ఇదిగోండి ఇలా సిమెంట్ పోల్కి అయితే వేసుకున్నాడు. చూసారు కదా, చాలా ఇవి కూడా రావడానికి దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది ఎలాగైనా ఇలా చూసుకున్నా. ఇవి వచ్చి ఇంకా ఇదిగోండి ఇక్కడ టైర్ సపోర్ట్ చేసి ఆ సపోర్ట్ పెడితే మనకి ఇలాగా అంటే ఈ ఈ విధంగా వస్తాయి రెయిన్బో టైప్లో అలా బుషెస్ లాగా వస్తాయి అన్నమాట. సో ఇది చూసారు కదా.
సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో అయితే చూసారు కదా. మా వాళ్ళు అయితే మా ఊర్లో మా అన్నయ్య గారు, మా వాళ్ళు కానీ ఇంకా చాలా మంది అయితే వేశారు. అవన్నీ ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. సో ఇప్పుడు అయితే మాకు దగ్గర దగ్గర అంటే ఎక్కువ సంవత్సరాలుగా పండించారు అయితే మా మాయను మా అన్నయ్య అయితే. సో చూసారు కదా, ఇది ఇవాళ వీడియో అయితే. మరిన్ని వీడియోస్ కోసం మన channel like, share and subscribe చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్.